Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగడి పోటీలు అండి. ఈరోజు మూడవ రోజు న్యూ కేటగిరీ విభాగం పోటీలు. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. RVS BULLS
చిన్నపులిపాక తోటల వాళ్ళు
చినపులిపాక గ్రామం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి.
కృష్ణా వెళ్ళు వెళ్ళు
సీను సీను
వెళ్ళు.
బాబాయ్,
గతంలో పుల్పాకలో పోటీలు నిర్వహించారు. ఇప్పుడు కంకిపాడు పోటీలు కూడా కమిటీ మెంబర్ అని చెప్పి.
పది పదకొండు పన్నెండు పది పదకొండు పన్నెండు.
చిన్నపులిపాక గ్రామంలో ఒంగోలు జాతి పోటీలాగుడు పోటీలు కూడా నిర్వహించారండి RVS BULLS అధినేత. అలాగే ఇప్పుడు జనవరి పది జరిగే కంకిపాడు గ్రామంలో కూడా పోటీలు నిర్వహిస్తున్నారండి RVS BULLS అధినేత. RVS BULLS చిన్నపులిపాక గ్రామం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి ఇవి.